Good news for anganwadi workers. Anganwadi గ్రాడ్యుయేటీపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం. రాష్ట్రంలో anganwadi వర్కర్లు, హెల్పర్లకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వారి రిటైర్మెంట్ వయసు గ్రాడ్యుయేటీని పెంచుతూ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో anganwadi వర్కర్లు, హెల్పర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వారి రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు పెంచుతూ జీవో జారీ చేసింది. అలాగే రిటైర్మెంట్ తర్వాత గ్రాట్యుటీని కూడా పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. anganwadi హెల్పర్లకు ఒక లక్ష రూపాయలు, వర్కర్లకు నలభై వేల గ్రాట్యుటీ చెల్లించాలని నిర్ణయించింది. సర్కార్ తాజా నిర్ణయంతో రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై వేల మందికి లబ్ధి చేకూరనుంది. ఈ మేరకు శుక్రవారం జీవో నెంబర్ ఎనిమిదిని మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారి జారీ చేశారు. ప్రభుత్వ నిర్ణయంతో anganwadi వర్కర్లు, హెల్పర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు anganwadi వర్కర్లకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తోంది. దీనిలో భాగంగా అంగన్వాడీల వయస్సు, గ్రాడ్యుటీని పెంచుతూ సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి గతంలోనే అనాధికారంగా ప్రకటించినప్పటికీ అధికారికంగా ఉత్తర్వుల ద్వారా శుభవార్త చెప్పింది. అంగన్వాడీల రిటైర్మెంట్ వయసు పెంచుతూ ఉత్తర్వులను స్పష్టం చేసింది. రిటైర్మెంట్ తర్వాత వచ్చే గ్రాట్యుటీని కూడా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీనికి ముందు మృతి చెందిన anganwadi వర్కర్లు, హెల్పర్లకు అంతిమ సంస్కారాల కోసం పదిహేను వేల రూపాయల చొప్పున చెల్లించేందుకు ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా అంగన్వాడీల రిటైర్మెంట్ గ్రాట్యుటీని పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయడం పెద్ద ఊరటే అని అంగన్వాడీలు చెప్పుకుంటున్నారు.